ఆడవాళ్లు రోజురోజుకు చాలా వైల్డ్గా మారిపోతున్నారు. ఇదివరకు మర్డర్స్, కిడ్నాప్స్ అంటే కేవలం కరుడుగట్టిన నేరస్తులు కానీ మగవాళ్లు కానీ చేస్తారని ఉండేది. కానీ సడన్గా ట్రాక్ చేంజ్ చేసుకున్న ఆడవాళ్లు నేరాలు చేయటంలో షార్ట్ టైంలోనే మగవాళ్లను మించిపోయారనడంలో ఏమాత్రం సందేహపడాల్సిన అవసరం లేదు. కట్టుకున్న భర్తలను నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్న కొందరు భార్యలను చూస్తుంటే సమాజంలో తీవ్ర భయాందోళన నెలకొంది. ఒక్కొక్క భార్య తన భర్తకు రాస్తున్న మరణశాసనాలు చూస్తుంటే గుండెల్లో దడపుడుతోంది. ప్రియుడితో కలిసి తాళి కట్టిన భర్తను దారుణంగా చంపేస్తున్నారు. ఇదిలా ఉంటే యువతులు కూడా క్రైమ్ కార్నర్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. తాజాగా ఓ యువతి తన బాయ్ ఫ్రెండ్నే కిడ్నాప్ చేసి ఎనిమిది రోజుల వరకు నరకం చూపించి దేశవ్యాప్తంగానే కాదు అంతర్జాతీయంగానూ సంచలనం రేకెత్తించింది. ఇది ఛాలెంజింగ్గా తీసుకున్న పోలీసులు విదేశీ బాయ్ ఫ్రెండ్ను కిడ్నాపర్స్ చెర నుంచి విడిపించేందుకు ముప్పతిప్పలు పడ్డారు. చివరికి ఆ బాయ్ ఫ్రెండ్ను ఎలా కాపాడారో తెలుసుకోవాలనుకుంటే let's watch. ఇన్నాళ్ల తర్వాత బయటపడుతున్న ఆడవారిలో వైల్డ్ యాంగిల్ చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఇంత దారుణంగా నేరాలకు పాల్పడుతున్నారేంటని ఆశ్చర్యం కలుగుతోంది. ఈ క్రమంలో బెంగళూరులో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. వివరాలు చూస్తే దుబాయ్లో ట్రావెల్ సంస్థలో మేనేజర్గా పనిచేసే లారెన్స్ మెల్విన్, మహిమ ఇద్దరు లవర్స్. అయితే దుబాయ్ నుంచి లారెన్స్ ఇటీవలే తన స్వస్థలమైన బెంగళూరుకొచ్చాడు. తన గర్ల్ ఫ్రెండ్ మహిమ అతనితో కలుద్దామని చెప్పింది. దీంతో ఈ నెల పద్నాలుగున ఇద్దరూ కలిసి ఓ క్లబ్కు కారు బుక్ చేసుకు బయలుదేరారు. ఇక్కడ్నుంచే కిడ్నాప్ డ్రామా మొదలైంది. కొంత దూరం వెళ్లాక డ్రైవర్ కారు దారి మళ్లించాడు. ఆ తర్వాత ఇద్దరు వ్యక్తులు కారెక్కి లారెన్స్పై దాడి చేశారు. అతని నుంచి లక్ష నగదుతో పాటుగా రెండు ఐఫోన్లు లాక్కుని శివారు ప్రాంతంలో ఓ అపార్ట్మెంటుకు తీసుకెళ్లారు. అక్కడ అతన్ని బంధించారు. లారెన్స్ కుటుంబానికి ఫోన్ చేసి రెండు పాయింట్ ఐదు కోట్లు డిమాండ్ చేశారు. ఇలా ఎనిమిది రోజుల పాటు అతన్ని బంధించి తీవ్ర చిత్రహింసలకు గురిచేశారు. అయితే లారెన్స్ కనిపించడం లేదని కిడ్నాపర్స్ నుంచి కాల్స్ వస్తున్నాయని అతడి తల్లి, సోదరి అశోక్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు లారెన్స్ను వెతకడం మొదలుపెట్టారు. అయితే చివరిగా లారెన్స్ తన గర్ల్ ఫ్రెండ్ మహిమతోనే వెళ్లాడని అతడి తల్లి, సోదరి చెప్పడంతో పోలీసులు ఆ యాంగిల్లో విచారించారు. ఈ క్రమంలో ఏ అపార్ట్మెంట్లో అయితే లారెన్స్ను బంధించారో అందులో నివసిస్తున్న ఓ మహిళ ఇచ్చిన సమాచారంతో పోలీసులు అక్కడికెళ్లి లారెన్స్ను సురక్షితంగా కాపాడారు. ఈ కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు ప్రధాన కుట్రదారుగా గుర్తించిన లారెన్స్ గర్ల్ ఫ్రెండ్ మహిమతో పాటు మరో ముగ్గురు పరారీలో ఉన్నట్టుగా తెలిపారు. అయితే లారెన్స్ ప్రస్తుతం దుబాయ్లో నివసిస్తుండటంతో ఈ కిడ్నాప్ అంతర్జాతీయంగా పెను సంచలనంగా మారింది. మొత్తానికి పోలీసులు లారెన్స్ను సేవ్ చేయడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో భార్యలనే కాదు ప్రియురాళ్లను కూడా నమ్మలేని పరిస్థితి ఏర్పడిందని చాలా మంది నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు.